ప్రయాణం సజావుగా సాగాలంటే వాహన చోదకులు సీటు బెల్ట్ మరియు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, అదేవిధంగా ట్రాఫిక్ నిబంధన పాటించాలని దొనకొండ ఎస్సై కే విజయకుమార్ సూచించారు.
రోడ్ యాక్సిడెంట్స్ అనేవి బాగా ఎక్కువగా జరుగుతూ ఉన్నవి. ఇందులో సెల్ఫ్ యాక్సిడెంట్స్ అనేవి జరుగుతున్నాయి. బైక్ మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే హెల్మెట్ ధరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి. హెల్మెట్ అనేది హెడ్ని మనకి సేఫ్ చేస్తూ బైక్ మీద రైడ్ చేసేటప్పుడు ఏదైనా ప్రమాదవశాత్తు కింద పడినప్పుడు మన హెడ్ సేఫ్లో ఉంటే ప్రాణం నిలబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బైక్ని రైడ్ చేసేటప్పుడు హెల్మెట్ ధరించాలండి. అట్లాగే ముందు వ్యక్తి, డ్రైవ్ చేసే వ్యక్తి హెల్మెట్ ధరిస్తే వెనక కూర్చున్న వ్యక్తి హెల్మెట్ అవసరం లేదనే అపోహలో ఉన్నారు. కానీ హెల్మెట్ ఎంత వెనకాల కూర్చున్న వ్యక్తికి కూడా హెల్మెట్ ధరించాలండి. అలా హెల్మెట్ ధరించి బైక్ మీద ప్రయాణం చేయడం వల్ల ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రమాదాల బారి నుంచి కూడా కాపాడబడతారు. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలండి. ఈ హెల్మెట్ అనేది ఆ యొక్క యాక్సిడెంట్ నుంచి కాపాడడానికి మేము ఫైన్ ఇంపోజ్ చేస్తూ హెల్మెట్ ధరించేలాగా చేస్తున్నామండి. దాన్ని అంతే తప్పించి గవర్నమెంట్కి ఇంపోజ్ చేసి డబ్బులు సంపాదించాలనే ఆలోచన కాదు. కాబట్టి దీన్ని గమనించాలండి. అందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. యాక్సిడెంట్లు తగ్గుముఖం పట్టేలా చూసుకోవాలండి. అందరూ కూడా గమ్యాన్ని ప్రమాదాల నుంచి కాకుండా, ప్రమాదం జరగకుండా కాపాడుకునే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నానండి. ఇంకా రోడ్ నియమాలు అనేవి కూడా అందరూ పాటించి ఆటోలలో కానీ ఎక్కువ లోడింగ్ లేకుండా మినిమం ఎంత అయితే ఉంటుందో అంతమందినే ఎక్కించుకొని ఆ యొక్క రోడ్ నియమాలు పాటిస్తూ ఆటోలలో ప్రయాణించేటప్పుడు కానీ లేకపోతే ప్రైవేట్ వాహనంలో ప్రయాణించేటప్పుడు కానీ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నామండి. అలాగే గూడ్స్ వెహికల్లో ప్రయాణికుల్ని ప్యాసింజర్లు ఎక్కించుకుని వెళ్తూ ఉన్నారు. అలా గూడ్స్ వెహికల్లో ఎక్కించడం వల్ల వాటికి ఆ యొక్క ఈ ప్రమాదాలు జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి అప్పుడు ప్రాణ నష్టం ఎక్కువ జరిగే ఆస్కారం ఉండదు. కాబట్టి గూడ్స్ వెహికల్లో ప్రయాణికుల్ని తరలించవద్దండి. ఆ విధంగా చేయడం వల్ల కూడా ప్రాణ నష్టం, ప్రమాదాలు ఎక్కువ జరిగి ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సింగిల్ రోడ్లో ప్రయాణించేటప్పుడు ఎదురు వెహికల్ వచ్చినప్పుడు తప్పనిసరిగా స్లో అయ్యి వెళ్ళవలసింది కోరుతున్నామండి.